Nellore ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ముత్యాల విజయ్ చంద్ర, ఆత్మకూరు తరపు నుంచి Nellore TDP పార్లమెంట్ కమిటీలో స్పోక్స్ పర్సన్గా ఈరోజు నేను తీసుకోబోతున్న టాపిక్, మొన్న మర్రిపాడు గ్రామం, సంగం మండలం, ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నాకు కాల్ వచ్చిందండి. కాల్ వస్తే మన కార్యకర్తల నుంచే, TDP కార్యకర్తల నుంచే, ఏంది రాబోయా మందల మర్రిపాడులో అని అడిగా. ఏముందన్నా మందల, మర్రిపాడులో ration షాపులో తడిచిపోయిన బియ్యం ఇచ్చారన్న మొన్న డిసెంబర్లో నవంబర్లో వచ్చిన తుఫాను వల్ల. సరే, ఆ ఇచ్చిన బియ్యం కూడా వికలాంగులకి, మరి 60 ఏళ్ళు పైబడిన ముసలాళ్ళకి గిరిజన కాలనీలో మరియు అరుంధతి వాళ్ళలో ఇవ్వలేదన్న. ఇంచుమించు 60 నుంచి 70 మంది వరకు వికలాంగులు, మరి 60 ఏళ్ళు పైబడిన ముసలాళ్ళు ఉంటే ఇవ్వలేదన్నా, మరి అదేనన్నా మందల అన్నాడు. అదేంద్రా అది ఎప్పటి నుంచి ఇవ్వట్లేదు అని అడిగా. 2-3 నెలల నుంచి ఇవ్వట్లేదన్నా ration డీలరు. గత YCP ప్రభుత్వంలో ఆ పార్టీ యొక్క కార్యకర్త ration డీలర్గా ఉన్న ప్రాంతం అది. ఆయన నేను అందరి ఇళ్ళకి వెళ్ళి ఇవ్వను, మరి ఎట్లా తెచ్చుకుంటారో వాళ్ళే వచ్చి తెచ్చుకోవాలా అని చెప్పారంటన్న. ఇప్పుడు మనం గవర్నమెంట్ యంత్రాంగంతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆయనకి చెప్పడం జరిగింది. విఆర్ఓ, ఎంఆర్ఓ గారు వారి బాధ్యత వారు చేశారు. కానీ ration డీలరు మరి నేను ఇవ్వనంటే ఇవ్వను అని మొండికేశారు. మళ్ళీ ఎంఆర్ఓ గారు సూచనలతోటి ఆయన ration డీలర్ మాట ఇవ్వడం జరిగింది. డిసెంబర్ నెలలో ఏం మాట ఇచ్చారంటే, జనవరి నెలలో తప్పకుండా ఇంటింటికి వెళ్ళి ఈ 60 ఏళ్ళు పైబడిన వాళ్ళకి, వికలాంగులకి వేలిముద్ర మరి తంబే ఇచ్చుకొని ration సరుకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని మాట ఇవ్వడం జరిగింది. మేము కార్యకర్తలుగా మరి మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన చాలా ప్రశాంతమైన స్వభావం కలిగిన వారు, మంచి క్రమశిక్షణ గల నాయకుడు. ఆయన ఆధ్వర్యంలో మేము చాలా క్రమశిక్షణతో ముందుగా గవర్నమెంట్ యంత్రాంగంకి రిక్వెస్ట్ చేస్తామండి, కంప్లైంట్ చేస్తామండి. గవర్నమెంట్ యంత్రాంగం ద్వారా గ్రామాల్లో పని చేయించాలని మేము కృషి చేస్తాం. అదే మా నాయకుడు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మాకు నేర్పింది మంచి క్రమశిక్షణ. వారు చెప్పినా కానీ, గవర్నమెంట్ అధికారులు చెప్పినా కానీ పని చేయని పాత YCP మరి కార్యకర్తలు ఇప్పుడు విధుల్లో ఇంకా ఉన్నారు, ration డీలర్లుగా మరి ఫీల్డ్ అసిస్టెంట్లుగా. పని చేయకుంటే అప్పుడు Telugudesam కార్యకర్తలుగా ఖచ్చితంగా మేము మరి మా మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కావచ్చు, సీఎం NaraChandrababunaidu గారికి కావచ్చు, గౌరవనీయులు మరి ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు కావచ్చు, NaraLokesh గారికి కానీ ఎవరికైనా మరి ప్రజలలో చెడ్డ పేరు వస్తుందంటే కార్యకర్తలుగా మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఒక స్పోక్స్ పర్సన్గా నేను ఖచ్చితంగా ప్రజల్లోకి ఈ విషయం తీసుకుని వెళ్తాను. మా మంత్రి గారు రామనారాయణ రెడ్డి గారి దృష్టికి వెళ్తుంది. ఆయన తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారికి మాటిచ్చారు. ఎవరు? ఆ ration డీలరు. జనవరిలో తప్పకుండా 60 ఏళ్ళు పైబడిన పెద్దవాళ్ళకి మరి ration ఇస్తానని, వికలాంగులకి ఇస్తానని మాట ఇచ్చారు. ఒకవేళ ఇవ్వకుంటే జనవరి 10 వరకు డెడ్ లైన్. జనవరి 10 వరకు మీరు కానీ ration సరుకులు ఇవ్వకుంటే మర్రిపాడు గ్రామంలో గిరిజన కాలనీ అరుంధతివాడలో కార్యకర్తలుగా నేను స్వయంగా గ్రామానికి వస్తా. మన లోకల్గా ఆ మర్రిపాడు గ్రామంలో ఉండే కార్యకర్తలతోటి ట్రాక్టర్లో ration సరుకు వేసుకొని ఆ 60 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్స్కి మరియు అక్కడ వికలాంగులకి ration బియ్యం మేము పంచుతాము. మీరు చేయకుంటే మేము చేస్తాం, మీరు చేయకుంటే మేము చేస్తాం, మీరు చేయకుంటే మేము చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి జనవరి 10 మీకు డెడ్ లైన్. మీరు కానీ జనవరి 10 లోపల ration కానీ సీనియర్ సిటిజన్స్కి, పెద్దవారికి, ముసలి వాళ్ళకి, మరి వికలాంగులకి పంచకుంటే మేము వచ్చి ఆ పని చేసి చూపిస్తాం. ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ వీడియో మేము ఆ రోజు పంచిన వీడియో ఖచ్చితంగా యువనేత NaraLokesh గారి దృష్టికి వెళుతుంది. తస్మాత్ జాగ్రత్త. మా మంత్రివర్యులుగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి చెడ్డ పేరు వచ్చే పని ఏది చేసినా 6 మండలాల్లో ఖచ్చితంగా ప్రజల ముందు తీసుకొస్తాం. ఇలాగే అందరికీ పబ్లిక్గా దాని గురించి చెప్పడం జరుగుతుంది. జనవరి 10 సంగం మండలం మర్రిపాడు గ్రామం గిరిజన కాలనీ అరుంధతివాడ ration డీలర్ ఖచ్చితంగా జనవరి 10 లోపల బియ్యం ఇంటికి తీసుకెళ్లి వికలాంగులకి, సీనియర్ సిటిజన్స్కి పంచాల్సిందే. లేకుంటే మేము ఆ గ్రామానికి వచ్చి పంచడం జరుగుతుంది. ఇదే మా హెచ్చరిక.